రెండు క్రేన్లు కూడా
ఇటు చూడండి ఒకసారి వీడియోలో అది ఏముంది?
Ready sir. ఇప్పుడు మనము ప్రత్తిపాడు యనమదల వంకాయలపాడు మేజర్ దగ్గర ఉన్నాం. ఈ మేజరు మొత్తం కూడా ముళ్ళ కంపతో పొదలతో నిండి అసలు నీటి చుక్క పారడానికి వీలు లేనటువంటి ఒక ప్రాంతంగా వైసీపీ పాలనలో కొనసాగింది. అయితే మొన్ననే మనము నీటి సంఘాలకు ఎన్నికలు జరుపుకున్నాం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో. ఇక్కడే మా డీసీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ రైతుల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని వెంటనే నాలుగు మిషన్లతో ఇప్పుడు ఈ వంకాయలపాడు మేజర్ కాలువను మనం చూస్తున్నాం. ఎంత నీట్గా డ్రెస్సింగ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ముళ్ళ కంపలు కూడా తీసేయడం జరుగుతుంది. సో ఇది ఎప్పుడైతే క్లీన్గా నీరు పారుదల నీరు పారుదలకు అవకాశం ఉంటుందో మేము అప్పుడు నకరేకలలో మాకు రావాల్సినటువంటి రెండు వేల ఐదు వందల క్యూసిక్ వాటర్లు అడగడానికి మాకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాకు హక్కుపరంగా రావాల్సినటువంటిది, ఎందుకంటే ఈ దిగువ భాగాన ఉన్నటువంటి పంట పొలాలకు నీరు అందాలంటే ఖచ్చితంగా రెండు వేల ఐదు వందల క్యూసిక్ వాటర్లు అక్కడ వదలాలి. వదలాలంటే ఇక్కడ కాలువ సామర్థ్యం అంతగా లేదు. చెట్లు చేమలతో పెరిగిపోయి నీళ్లు పక్కన పొలాలకు పొంగడం వల్ల వాళ్ళు పద్దెనిమిది వందలకు తగ్గించారు. సో ఈ సంవత్సరం దాన్ని రెండు వేల ఐదు వందలకు తీసుకొని వచ్చి పంట చివరి ఆయకట్టు ఆయకట్టు చివరికి కూడా పంట నీరు ఇవ్వడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం. ఇక్కడ మా డీసీ ప్రెసిడెంట్ గారు ఒక రైతు, మరి రైతు బిడ్డగా రైతు పడే సమస్యలు ఆయనకు తెలుసు కాబట్టి మరి ఇక్కడ నియమ నిబంధనలకు లోబడే ఉన్నటువంటి బడ్జెట్ నిధులతో అవి ఎప్పుడు వస్తున్నాయనేటువంటిది పక్కన పెడితే మొట్టమొదట రైతులందరూ కలిసి తలా ఇంత చందాలతో వేసుకొని ఈరోజు ఈ కాలువను శుభ్రం చేసుకోవడం అంటే దీని దీని ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల రైతులకు ఉన్నటువంటి నమ్మకం అలాంటిది. ఏదైనా మేము ఒక పది రూపాయలు ఖర్చు పెట్టినా తిరిగి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ రూపంలో ఇస్తాడన్నటువంటి ఒక దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం. సో కాబట్టే రైతులకు చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి బంధం అలాంటిది. ఈ కాలువలే కాదు, మొత్తం నియోజకవర్గంలో అన్ని కాలువలు కూడా మొత్తం పూడిక తీసేయడం, ముళ్ళకంపలు తొలగించడం, నీరు పారుదలకు సులభంగా ఉండేటట్లు చేయడం అనేటువంటి జరుగుతుంది. సో అన్ని కాలువలు కూడా ఒక పదహైదు రోజుల లోపల నీరు ఎక్కడ వదిలినా చివరి ఆయకట్టు వరకు, చివరి భూమి వరకు వెళ్ళడానికి వీలుగా మేము పనులు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు రైతు సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నారు. ఒక వారం రోజులు కూడా కాలేదు నీటి సంఘాలు దానికి బడ్జెట్ కేటాయించడం, ఆ బడ్జెట్ ప్రతిపాదనలు ఇంకా అమల్లో ఉండంగానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, బిల్లులు వస్తాయి తప్పకుండా మా పనులకు మంచి జరుగుతుందన్నటువంటి నమ్మకంతో ఈరోజు ఈ పనులు చేస్తున్నారు. తప్పకుండా ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా రైతాంగానికి అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచనలు, ఆ ఆ ఆయన యొక్క ఆదేశాలు తూచా తప్పకుండా ఇక్కడ అమలు పరిచే రైతులకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు.
ఆయన మన సూపర్వైజర్ గంగాధర్ గారు.